హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు మా కాలేజీని చూపిస్తాను. మా కాలేజీ ఎక్కడ ఉంటుందంటే ఇది సికింద్రాబాద్ నుంచి ఈసీఎల్ బస్ ఎక్కి అక్కడ నుంచి 281 అనే బస్ ఎక్కితే ఘట్కేసర్ రూట్లో ఆర్టీసీ కాలనీ దిగాలి. అక్కడ దిగి కొంచెం లోపలికి వెళ్తే టీపీఎస్ కాలనీ అని కొత్తగా వచ్చింది. ఇది యాక్చువల్గా మేము చదివేటప్పుడు ఇది ఏం లేవు, ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఆ టీపీఎస్ కాలనీ నుంచి కొంచెం లోపలికి వెళ్తే Vijaya health care academic society college of nursing అని కనిపిస్తుంది. చూడండి, ఎగ్జాక్ట్ అడ్రస్ ఏంటంటే గోధుమకుంట అంటారు దీన్ని. కొంచెం లోపలికి ఇట్లా స్ట్రైట్కి లోపలికి వెళ్తుంటే వస్తాయి. యాక్చువల్ మేము చదివేటప్పుడు ఎన్నో చెట్లు ఎడారి లాగా ఉండేది, బాగా డెవలప్ అయింది. అసలు మా కాలేజీని గుర్తుపట్టలేకుండా అయిపోయింది. ఇట్లనే స్ట్రైట్గా వెళ్తే వస్తుంది. మా కాలేజ్ చాలా బాగుంటుంది. మేడమ్స్ అండ్ ఫ్యాకల్టీ కూడా బాగా ఉంటుంది, మంచిగా చెప్తారు. చూడండి కనిపిస్తుందా? అటు సైడ్ కనిపిస్తే మా కాలేజీ ఎంట్రన్స్. ఇది ఇంతకుముందు ఇక్కడ ఏం లేదు, ఇది కూడా కన్స్ట్రక్ట్ చేసేది. ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఇట్లా లోపలికి వెళ్తే స్ట్రైట్ ముందుకు వెళ్తే అక్కడ బస్సు కనపడుతుంది, అక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. ఆ వెహికల్స్ కోసం పార్కింగ్ చేయడానికి ఇక్కడ షెడ్ కూడా వేయించారు. ఇంతకుముందు అది లేదండి. చూడండి, వెళ్తున్నాం. ఇక్కడ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ మన సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మంచిగా ఉంటుంది. ఇట్లనే ఇదండి మా కాలేజ్. లోపలికి వెళ్ళాము, ఇదే మెయిన్ కాలేజ్. ఇక్కడ ఆడిటోరియం, ఇది ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఇదంతా చాలా బాగుంటుంది. మంచి చెట్లు, క్లైమేట్, వాతావరణం అంతా చాలా, క్యాంపస్ చాలా వండర్ఫుల్, బ్యూటిఫుల్గా ఉంటుంది. సైడ్ అంతా ఈ గార్డెన్ ఏరియా. ఇవి ఎక్స్ట్రా క్లాసెస్ యాక్చువల్ మేము ఉన్నప్పుడు లేవు, తర్వాత ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేశారు. మా చిన్న వెహికల్, అది అంబులెన్స్ అనమాట. అది ఇక్కడ ఇదంతా గార్డెన్, గార్డెన్లో కూడా మంచిగా ఆడుకునే వాళ్ళం. చాలా బాగుంటుందండి. అవుట్ సైడ్ వస్తున్నాము, ఇటు సైడ్ ఇట్లా బయటకు వచ్చి ఇక్కడ వెళ్తే అదే మళ్ళీ ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది కనిపిస్తుంది. చాలా బాగుంటుంది మా కాలేజ్. ఎవరన్నా బీఎస్సీ నర్సింగ్ జాయిన్ కావాలా, లేదా పోస్ట్ బీఎస్సీ లేదా జీఎన్ఎం ఏమైనా చేయాలనుకుంటే Vijaya healthcare academic సొసైటీలో జాయిన్ కావచ్చు అండి. బాగుంటుంది, ఫ్యాకల్టీ కూడా మంచిగా ఉంటుంది. ఇదంతా ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నారు. ఇది ఆడిటోరియం అండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్, ఫ్రంట్ సైడ్ అనమాట. ఇది లోపలికి వెళ్ళాలి. ఇదేంటంటే మేము ఉన్నప్పుడు బాయ్స్ హాస్టల్ అనమాట. మేము ఇందులోనే ఉండేవాళ్ళం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you.